శ్రీ హనుమత్ వ్రతకథ ప్రారంభ. ప్రథమోధ్యాయ. ఈ మార్గశిర మాసమునందు శుద్ధ త్రయోదశి ప్రధానమైనది. ఈ దినమునే హనుమంతుడు సీతాదేవిని చూచినాడు. ఈ రోజు హనుమంతుని పూజించిన వాని కోరికలు తీరి దుఃఖ నివృత్తి అగునని సీతమ్మ తల్లి వరమొసగినది. హనుమంతుడు పంపాతీరమున విహరించుడు కాన ఈ వ్రతమును పంపాతీరముననే కావింపవలెను. అది అందులకు సాధ్యము కాదు కనుక పంపాతీరమునకు బదులు పంపా కలసము నేర్పాటు చేసి దానిని ఆరాధించి దాని ప్రక్కనే హనుమద్వ్రతం ఆచరించినచో హనుమంతుడు పంపాతీరమున వ్రతము ఆచరించినట్లు సంతోషించి అనుగ్రహించును. పూర్వము శౌనకాది మహామునులు గంగా తీరమందు ఉన్నవారై జగన్నాథుడు లక్ష్మీపతి అయిన విష్ణువునకు నమస్కరించి పరమ భాగవతోత్తముడు పురాణ ప్రవచనమునర్చువాడు అగు సూతుని చూచి అందరూ నమస్కరించి వ్రతపరాయణులై ఇట్లు పల్కిరి. ఓ సూత మహాముని, విష్ణుగాథను వివరించుచు నీవు మాకు అనేక వ్రతములను చెప్పితివి. అట్లే మాకు ఇప్పుడు మరి ఒక వ్రతమును గూర్చి చెప్పవలసినది అని అడిగిరి. సూత మహాముని ఇట్లు అనిరి. ఓ మునులారా, పరమ పవిత్రమైనది, నాలుగు వర్ణముల వారు అనుష్ఠింపదగినది, అతి రహస్యమైనది, లోకమందు గొప్ప మంగళప్రదమైనది, ఆయురారోగ్య భోగభాగ్యములను పుత్ర పౌత్రులను కలిగించునది, విద్యాప్రదమైనది యగు శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను వినుడు. ఒకప్పుడు దయాపూర్ణుడగు వ్యాస భగవానుడు తన శిష్యులతో కూడి ద్వైతవనమునకు ధర్మరాజును చూచుటకై హఠాత్తుగా వచ్చెను. ఆ ద్వైతవనము ఆశ్రమములు అన్నిటియందు శ్రేష్టము అయినది. తమ్ములతోనూ భార్యతోనూ కూడి ఉన్న ధర్మరాజును అక్కడ వ్యాసుడు చూచెను. ఆ ధర్మరాజు కూడా వ్యాస భగవానుడు వచ్చుచున్నాడని విన్న వెంటనే చాలా దూరము సోదరులతో పాటు ఎదురేగి తోడుకొని వచ్చి ప్రశాంతమగు గృహమున కూర్చుండబెట్టి సేవలో నర్చెను. ఆ వేదవ్యాసుడు ద్రౌపది చేసిన సేవలకు సంతోషించి ధర్మరాజు యొక్క యోగక్షేమములను అడిగెను. అనంతరము, ఓ ధర్మరాజా, సాంప్రదాయబద్ధమైన మిక్కిలి రహస్యమైన వ్రతమొక్కటి కలదు, చెప్పెదను వినుము. ఆ వ్రతము ఆచరించినచో నీకు త్వరగా మరలా నీ రాజ్యము లభించును అనగా ధర్మరాజు ఇట్లడిగెను. ఓ మహాముని, ఆ వ్రతము పేరు ఏమి? ఆ వ్రతమహత్యము వైభవములెట్టివి? ఆ వ్రతమునకు దేవత ఎవ్వరు? ఏ మాసమందు దానిని ఆచరింపనగును? పూర్వము ఎవ్వరు ఆ వ్రతము ఆచరించిరి? చెప్పవలసినది అని అడిగెను. వ్యాసుడు ఇట్లు చెప్పదొడిగెను. ఓ రాజశ్రేష్ఠ, అద్భుతమగు ఆ వ్రతము హనుమద్వ్రతము. దాని ఉచ్చరించుట నిస్సందేహముగా కార్యసిద్ధి అగును. ఆ వ్రతము దుష్టగ్రహములను పాలద్రోలునది, మహాజ్వరములను కూడా పోగొట్టునది. పెక్కు మాటలేలా కోరిన కోరికలన్నిటినీ ఇచ్చినదిగా తెలుపబడుచున్నది. పూర్వము శ్రీకృష్ణ భగవానుని ద్రౌపది ప్రార్థించుట వలన ఈ విశిష్టమగు హనుమద్వ్రతము ఆమెకు తెలిపెను. దాని ప్రభావముననే నీకు సర్వసంపదలు లభించినవి. ఒకప్పుడు ఆ ద్రౌపది కంఠమునందు ఉన్న హనుమద్వ్రత తోరమును చూచి అర్జునుడు ఏమిటి దీనిని ధరించితివి అని అడిగెను. ద్రౌపది హనుమద్వ్రతమును గూర్చి తెలిపెను. ఓ రాజేంద్ర, ఈ వ్రతము జగన్నాథుడైన శ్రీకృష్ణుని చేత నాకు చెప్పబడినది. ఆ మహానీయుడు వాసుదేవుడు చెప్పిన వ్రతమును ఆచరించి ఈ తోరమును ధరించి తిని అనగా అర్జునుడు ఆ మాట విని విధివశమున కోపపూర్ణుడై ఐశ్వర్య గర్వమున అర్జునుడు పౌరుషముగా ఇట్లు పలికెను. కృష్ణుడు నీకు పరిహాసముగా ఈ వ్రతము చెప్పెనే గాని నిజము కాదు. నా జెండాపై కట్టుబడి ఉండువాడు బ్రహ్మచారి, ఆకులు అలుములు తిని బ్రతుకువాడు, మృగజాతివాడు, పరాధీన వర్తనుడు అయిన హనుమంతుడు ఏమి ఇయ్యగలడు? నాకు బద్ధుడై దాసుని వలె నా యాధీనుడుగా ఉన్న హనుమంతుని పూజ నీకెందుకు చెప్పెను? అది నీకు వ్రతమైనను వ్రతాంగమైనను ఆ తోరమును తీసివేయవలసినది అని పలుకుటచే భయమందినదై పతివ్రతయగు ద్రౌపది వ్రత ఉద్యాపనకు ముందే ఆ తోరమును అచ్చట వీడెను. అందువలననే ఓ ధర్మరాజా, మీ యొక్క సకల సంపదలు వచ్చిన రీతినే పోయినవి. మీకిట్టి వనవాస క్లేశము సంభవించినది. పదమూడు ముడులు కల తోరము త్యజించినందుకు ఫలముగా పదమూడేళ్లు ఇట్లు కష్టములు అనుభవించవలసి ఉన్నది. ఇది అంతయు విని ద్రౌపది ఆ వ్రత విషయమును జ్ఞాపకము చేసుకుని భర్తలందరి ఎదుట ఈ విషయము సత్యమని అప్పుడు చెప్పెను. అంత వ్యాసుడు, ఓ ధర్మరాజా, ఇంకనూ విననించినచో వేరొక గాథ చెప్పెదను వినుము. పూర్వము శ్రీరాముడు లక్ష్మణునితో కూడినవాడే సీతను వెతుకుచు ఋష్యమూక పర్వతము చేరి హనుమంతుని చూచెను. అంత రాముడు సుగ్రీవునితోనూ హనుమంతునితోనూ స్నేహము చేసెను. అట హనుమంతుడు రామునితో ఇట్ల అనెను: ఓ శ్రీరామచంద్ర, నీ భక్తుడునైనట్టియు రామకార్యమున ప్రవేశము పెట్టబడినట్టియు నా మాటను వినుము. పూర్వము దేవేంద్రుడు వజ్రాయుధముతో నా దవడను కొట్టెను. ఆనాటి నుండి భూతలమున హనుమంతుడనని పేరుగాంచితిని. అప్పుడు మూర్ఛనొందిన నన్ను చూచి నా తండ్రి అగు వాయుదేవుడు ఏల నా కుమారుడు పడగొట్టబడినాడని కోపము వహించి వాయువు వీచకుండా తిరోగమించెను. ఆ రీతిగా వాయువు లేక ప్రపంచము స్తంభించిపోవుటచే బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమై ఈ రీతిగా పలికిరి: ఓ ఆంజనేయ, నీవు చిరంజీవివగును, అంతులేని పరాక్రమమునంది రామకార్యములన్నిటినీ నెరవేర్చును. ఓ వానరేశ్వర, వాయుపుత్ర, హనుమద్రవము నాయకుడైన నిన్ను గొప్పగా ప్రతిష్ఠించి ఎవరు పూజింతురో వారి సకల కార్యములు నెరవేరును. కార్యార్థమైన రాముడు ఈ వ్రతమును ఆచరింపదగినదని కూడా చెప్పెను. ఆ వాక్యములను ఇప్పుడు గుర్తు తెచ్చుకొనినాను. ఓ రామా, నీవా మాటలు తప్పక వినుము. వ్యర్థమగు ఆలోచన తగదు. దీనిని సత్యముగా నెంచును. నీ మనస్సున నచ్చినచో కార్యసిద్ధికై ఆ వ్రతమును ఆచరింపుము అని చెప్పి హనుమంతుడు మిన్నకుండగా ఇంతలో హఠాత్తుగా ఆకాశవాణి ఈ చెప్పిన విషయము సత్యమే అని పలికెను. అట్టి ఆకాశవాణిని విని రాముడు సంతసించి ఆ వ్రతము ఆచరింపనెంచినవాడై హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ హనుమంతా, ఏ రకమైన విధి ఆ వ్రతమునకు కలదు? దానిని ఎప్పుడు ఆచరించవలెను చెప్పుమనగా వాయునందనుడు ఇట్లు చెప్పదొడగెను. వ్రత విధానము. మార్గశిర మాసమున శుక్లపక్షమున జయప్రదమగు త్రయోదశియందు పదమూడు ముళ్ళుగల తోరమును పసుపు రంగు దానిని కలశమునందుంచి పిదప నాకావాహనమునర్చి ఓం నమో భగవతే వాయునందనాయ అను మంత్రమును ఉచ్చరించుచునే పదమూడు ముళ్ళు వేసి ఆ మంత్రముతోనే షోడశోపచార పూజ గావింపదగును. తోరమును ధరింపవలెను. పదమూడు నేతి అప్పములను వాయనములు ఇయ్యవలెను. గోధుమ అన్నమును సమర్పింపవలెను. దక్షిణతో కూడా తాంబూలము నర్పించుచు సదాచార సంపన్నులకు అన్నదానమునర్పవలెను. సిద్ధిని కోరినవాడై పదమూడేండ్లిటు చేయనగును. ఈ వ్రత ప్రారంభమునందే కోరికలు నెరవేరును. దీని ఉద్యాపనము పదమూడు హనుమత్ ప్రతిమలతో పూర్తియగును అని మిన్నకుండెను. రాముడు సుగ్రీవునితోనూ సోదరునితోనూ కూడి ఆ వ్రతమును ఆచరించెను. దానిచే కార్యసిద్ధి చేకూరెను. సుగ్రీవుడును విభీషణుడును రామోక్తమగు ఆ వ్రతమును యథోచితముగా ఆచరించి సత్ఫలితములను అందిరి. అప్పటి నుండి లోకమునందు హనుమద్వ్రతము ప్రసిద్ధమైనది. ఈ శుభప్రదమైన వ్రతమును ఆచరించుట వలన హనుమంతుని సహాయము చేకూరెను. కాన ఓ ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతమును ఆచరింపతగును. మాసములందు మార్గశిర మాసమును నేనే అని శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్పెను. కావున నీవు కూడా అట్టి మాసమున వ్రతమును ఆచరించిన రాజ్యమును పొందగలవు అను వ్యాసుని మాటలు విని అందరూ సంతసించిరి. ఇంతలో సాయం సమయమై సూర్యుడు అస్తమించగా ఆ రాత్రి గడిపి ఉదయమే లేచి ధర్మరాజు వేదవ్యాసుని సమ్ముఖముననే సవిస్తరముగా హనుమద్వ్రతమును ఆచరించెను. ఆ రీతిగా ఈ ధర్మరాజు హనుమద్వ్రత ఉద్యాపనమాచరించి ఆజ్వసిక్తమైన పాయసము చేత హనుమన్మూల మంత్రముతో హోమము చేసి వ్రతమును సంపూర్ణమునర్చెను. ధర్మపత్నియగు ద్రౌపదితో సాక్షాత్తుగా హనుమద్వ్రతమాచరించి సంవత్సరము గడవగనే రాజ్యమును పొందగలిగెను. కావున ఓ శౌనకాది మహామునులారా, వ్రతములన్నిటా శ్రేష్టమైన హనుమద్వ్రతమును మీరు కూడా చేయుడు. అట్లు ఆచరించిన మీరు కూడా సఫల మనోరథులౌదురు అని సూతుడు చెప్పెను. అటు వ్రతమహత్యమెరిగిన మునులందరూ యథావిధిగా మంగళప్రదమగు హనుమద్వ్రతము ఆచరించిరి. ఇతి శ్రీ హనుమద్వ్రత కథాయాం ప్రథమోధ్యాయః. ద్వితీయాధ్యాయము. సూతుడు మహామునులకిట్లనియే, ఓ మునులారా, శ్రీ పరాశరుడు మైత్రేయునకు చెప్పిన దానిని వేరొక కథను మీకు చెప్పుచుంటిని వినవలసినది. పూర్వము చంద్రవంశమునందు ఉద్భవించినవాడు, ధర్మములన్నిటినీ నెరిగినవాడు, బంధుకోటితో కూడినవాడు, అహంకార రహితుడునగు రాజు సోమదత్తుడను మహానీయుడుండెను. అతడు సత్యము మాట్లాడువాడు, ఎల్లవేళలా మౌని వలె వాచాలత లేనివాడు, అతిథుల మంచివారిని పూజించువాడు, పరాక్రమవంతుడును కలవరము లేనివాడై భూమిని పాలించెను. శత్రువులందరును నాశనము చేయుచుండువాడు. అట్టి శత్రువులందరూ కూడి మాహిష్మతి పురమునకేగిరి సోమదత్తుని యుద్ధమునకు ఆహ్వానించిరి. శత్రువులచే జయింపబడిన వాడై సోమదత్తుడు రాణి దేవికతో సహా అంతఃపురము నుండి గార్గ్య మహాముని ఆశ్రమమునకేగెను. అక్కడనే శోకముతో కూడినవాడై ఐదు మాసములుండెను. పిదప కుంటి, మూగ, గ్రుడ్డితనములను పొందెను. ధైర్యము కల అతని భార్య రాజ్యభ్రష్టుడై యుద్ధమునందు చనిపోయిన బిడ్డల విషయమున మిక్కిలి విచారించుచున్న భర్తను ఓదార్చినదై ధైర్యము చెప్పెను. రాజా, ఇది గార్గ్యాశ్రమము, దీని సమీపమునకు ప్రవేశించుచున్నాము. ఆ ధర్మాత్ముడు దుర్లభమగు కోర్కెలు సైతం ఇయ్యగలడు అని ఊరడించి పిదప నడవలేని ఆమె భర్తను మెడయందు భరించుచు పాపరహితమగు ఆ గార్గ్య ఆశ్రమమును ఆమె చేర్చెను. ధర్మబుద్ధి కలదై మునిని రక్షింపుము, పతిని రక్షింపుము అని వేడెను. మహానుభావ, శత్రువులచే పీడింపబడి పతితో కూడి వచ్చి తిని ఈ రాజు రాజ్యము నుండి తొలగినాడు, మిమ్మే శరణు పొంది ఉన్నాము అని పలికెను. ముని అప్పుడు మిక్కిలి ధ్యానము చేసి ధ్యాన మార్గ నేత్రముతో చూచి సమస్తమగు విషయమును తెలుసుకొనెను. గార్గుడు ఆ రాజును గూర్చి ఇట్లు చెప్పదొడిగెను. మీకేర్పడిన కష్టము చాలా గొప్పది, సర్వశూన్యమై మిక్కిలి సహింపరానిది. దేనిచే విధి ఏర్పడినదో చెప్పెదను. విజయము నీయగల ఉత్తమ మంత్రమును నీవు అనుష్ఠించలేదు. ఓ రాజా, నీచే ఉత్తమమగు వ్రతములు చేయబడలేదు. అందుచే నీవిట్టి భరింపరాని గతులను బడితివి. వృద్ధగార్గ్యుడు క్షణము ధ్యానించి రాజుతో ఇట్లనెను. ఓ రాజా, సమస్త విద్యలకు సారభూతమైన హనుమత్ పంచవక్త్ర విద్య అను పేరునొక విద్య కలదు. నృపశ్రేష్ఠ, దానిని ఇచ్చెదను. హనుమత్ ప్రభువు వ్రతము తెలిపెదను వినుము అని హనుమత్ వ్రత విధానమును తెలిపెను. దీనిచే జయింప దుర్లభులగు శత్రువులనందరును దేవతలైనను జయించి చిరకాలము గొప్ప రాజ్యము లభించిన వాడవై ఉందువు. నీ వెనుకటి సంపద కీర్తి, పుత్రులు అన్నియూ కలుగును. ఈ రీతిగా గార్గ్య మహామునిచే సోమదత్తుడు పంచవక్త్ర హనుమత్ సంబంధమగు మహావిద్యను భార్యాసహితుడై చెప్పబడినవాడై గురు సమీపముననే ఉండి ఆ ఉత్తమ వ్రతమును ఆచరించిన వాడై వెంటనే ఆయుష్మంతుడు మన్మథ సమానమగు రూపము కలవాడు అగు అతడు హనుమద్ అనుగ్రహముచే ఖడ్గసిద్ధి నందినవాడై అటు పిమ్మట ఒక్క పగటియందే సమస్త శత్రువులను జయించి గార్గ్య మహామునిని పురోహితునిగా చేసుకుని తన రాజ్యమును పాలింపజొచ్చెను. అందుచే గార్గ్య మహాముని కోటి సహస్రముల బంగారు నాణెములు పొంది వేయి సంవత్సరములు ఆ త్రయాగము చేసెను. గార్గ్యానుగ్రహము వలన రాజగు సోమదత్తుడు సప్తద్వీపవతియగు భూమిని మూడు వందల సంవత్సరములు ధర్మాత్ముడై పాలించెను. ఎనమండగురు పుత్రులను బడిసినవాడై పెద్ద కొడుకును రాజ్యాభిషిక్తుని చేసి చివరకు ఆ కీర్తివంతుడు భార్యతో గూడినవాడై బ్రహ్మలోకమందెను. మునిశ్రేష్ఠుడగు మైత్రేయ, హనుమంతుని వ్రతము యొక్క ప్రభావమిట్లుండును. ఈ వ్రతమును విన్నను పఠించినను ఎల్లప్పుడూ విజయమునిచ్చును. ఇది శ్రీ హనుమద్వ్రత కథాయాం సోమదత్త చరిత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః. తృతీయాధ్యాయము. శ్రీ పరాశర మహర్షి చెప్పుచున్నాడు, ఓ మైత్రేయ మహాముని, ఈ విషయంలో అద్భుతమగు ఒక పూర్వ వృత్తాంతము చెప్పెదను వినుము. విభీషణుని కుమారుడు నీలుడనువాడు మహాబలవంతుడు, అన్ని విద్యలు నేర్చినవాడు, నిత్యము ధర్మకార్యములందుండువాడు. నీలుడు ఒకనాడు శత్రునాశకుడగు విభీషణును చూచి ఇట్లు పలికెను: ఓ ప్రభు, ఈ లంకాపట్టణమున సంపద పూర్ణముగానున్నది. అయినప్పటికీ లంకాపట్టణమున గాని రాష్ట్రమందు గాని తమ రాజగృహమందు గాని చింతామణి, కామధేనువు, కల్పవృక్షము మాత్రం కనిపించుటలేదు. నాకు ఆజ్ఞ ఇచ్చిన ఎడల ఆ మూడింటిని తీసుకొని రాగలను అని అనెను. అప్పుడు విభీషణుడు ఇట్లు పలికెను: ఆ శ్రీరాముని అనుగ్రహము చేతనే నాకు నాశనము కాని గొప్ప ఐశ్వర్యము లభించినది. అంతియేగాక దీర్ఘాయువు, దేవతలకైనను సాధ్యం కాని సామ్రాజ్యము లభించినవి. నాకా రాముడే చింతామణి, అతడే కల్పతరువు, కామధేనువు కూడా. శ్రీ జానకీపతి దయవలన దేవేంద్ర దిక్పాలకులందరూ నాకు వసులై ఉన్నారు. ఇక అల్ప ప్రయోజనములు కల చింతామన్వాదులతో నాకేమి పని కలదు అని పలికెను. పిమ్మట పుత్రునకు కీర్తి రావాలనని యోచించిన వాడై మరల ఇట్లు అనెను: కుమారా, దివ్యరత్నముల ఎడ నీకు కోరికయున్న ఎడల గురు శుశ్రూష చెయ్యుము, అతడే నీకు శ్రేయములు ఇయ్యగలడు అని పలికెను. తండ్రి ఆజ్ఞను శిరసావహించి తండ్రికి నమస్కరించి గురువగు శుక్రాచార్యుని సేవింప ఆదరముతో వెళ్ళెను.
పది పన్నెండేండ్రు శంకరాచార్యుని సంతోషపెట్టెను. అందుకు ప్రీతుడై రాక్షసజాతి వాడగు నీలునితో భార్గవుడు ఇట్లు చెప్పెను. అన్ని విద్యలకు మహారాణి ఎనదగినది వెంటనే సిద్ధించునట్టి విద్యను శ్రేష్టమగు వ్రతమును ఉపదేశించుచున్నాను. వాని చేత నీకు దివ్యరత్నములు ప్రాప్తించును. మరియు దేవేంద్రాదులకైనా జయింపనలవి కాని చంపక సఖ్యము కాని శ్రేష్టములగు దీర్ఘాయువునగును. నీ కీర్తి స్థిరమై జగత్తున నిలువగలదు అని ఆంజనేయ మంత్రమును ఉపదేశించెను. పరమ శోభనమగు హనుమద్వ్రతమును కూడా చేయించెను. నీలుడు వ్రతాంతమున గురుడగు భార్గవుని రత్నధనాదులతో ఉచిత రీతిన భూజించి అతడొసగిన మహావిద్యను జపించుచుండెను. ఇట్లు జపించినంతటా శ్రీరామచంద్రుని దాసులలో ప్రముఖుడగు హనుమంతుడు ముప్పై మూడు కోట్ల యర్బదముల సేవకాగణముతో ప్రత్యక్షమయ్యెను. అట్లు ప్రత్యక్షమైన ఆ హనుమంతుని చూచి వెంటనే లేచి ఎదురుగానున్నవాడై దోసిలొక్కి ఆ నీలుడు వాయుసుతుడగు ఆ పరాత్పర ఆంజనేయుని ధర్మాత్ముడై స్తోత్రము చేసెను. అటు పిమ్మట నీలునిచే చెయ్యబడిన భక్తిపూర్ణమగు స్తోత్రముచే సంతసించిన వాడై వాయునందనుడగు హనుమంతుడు ఇట్లనెను: ఓ నీలా, నీవు నా భక్తులందరిలోనూ ఎల్లప్పుడూ అగ్రగణ్యుడవైతివి. నీ తండ్రి అగు విభీషణుడు కూడా నాకు మిత్రుడే. నీ కోర్కె నెరిగితిని, తప్పక దానిని ఇయ్యగలను. రేపు అమరావతికేగి ఇంద్రుని జయించి ఇంకనూ దేవతా స్త్రీలలో రత్నము వంటి అందము, శీలము, యుక్త వయస్సు, సౌభాగ్యము కల వనసుందరిని కూడా పొందగలవు. ఆ వెనుక పితామహుడగు బ్రహ్మదేవుడు కూడా నీ సమీపమునకు వచ్చి నీవు కోరుకున్నన్ను వరములు ఇయ్యగలడు. ఎవడైతే లోకమున నా మంత్రమును జపించి నా వ్రతము ఆచరించునో అట్టివాడు నీ వలె వెంటనే ఫలితమును పొందును. నీ పేరు మీద ఈ చోటికి పురుషోత్త క్షేత్రమని కీర్తి కలుగును. నీకు మృగశిరా నక్షత్రము నిలయము కాగలదు. నీకు నా దక్షిణ భాగమున స్థితి ఏర్పడును. హనుమంతుడు పై రీతిగా బల్కి కోర్కెలను ఇచ్చి ఆతడు రుద్రగణములతోనూ దేవర్షులతోనూ అంతర్ధానము నొందెను. సకలాభీష్టములు నందిన విభీషణు సుతుడు శ్రీమంతుడగు నీలుడు గురు శుక్రాచార్యుని పాదములకు మరల మరల ప్రణమిల్లి లంకకు వచ్చి వినయముతో తల్లిదండ్రులకు నమస్కరించెను. సుఖముగా జీవించుచుండెను. ఇది శ్రీ హనుమత్ వ్రతకథాయాం నీలచరిత్ర కథనం నామ తృతీయోధ్యాయః. చతుర్థ అధ్యాయము.
అనంతరము ఫలించిన తపస్సులు కలిగిన శౌర్యశీల సంపదలు కల సమస్త రాక్షసగుణమునకు మేలు చేయు నీలుడు మనమున ఇట్లు చింతించెను. శత్రువులను భయపెట్టని పరాక్రమము వ్యర్థము, మా కులధర్మము దేవతలను జయించి కీర్తినందుట అని అసురనాయకుడు శత్రు భయంకరుడు నగు నీలుడు తలచి దండయాత్రకు నిశ్చయించి ఒక దూతను పిలిచి ఇట్లు పలికెను. ఓ దూత, అమరావతికి ఏగి ఇంద్రునితో నా మాటగా చెప్పుము. నీకు యుద్ధము చేయ శక్తి లేదు కాన ఇంద్రుడా, నీవు చింతామణి మొదలగు శ్రేష్టమగు దివ్య రత్నములను నాకు ఇమ్ము అని కబురు పంపెను. అటు పిమ్మట దూత స్వర్గపురికేగి శచీదేవి భర్తయగు సమర్థమగు వజ్రాయుధమును ధరించిన దేవేంద్రుని చూచెను. అంతట దూత గర్వముగా నీలునిచే చెప్పబడినది పలకజొచ్చెను. దూతచే చెప్పబడిన వాక్యమును విని దేవేంద్రుడు కోపముతో ఇట్లు అనెను. వజ్రాయుధమును ధరించిన దేవేంద్రుడనగు నన్ను యుద్ధరంగమున చూడగలడు అని తన పక్కనున్న వారితో, దూతని హింసించరాదు కనుక వీని చేతులను బంధించి వెంటనే ఈ అహంకారి శిఖ తెగవేసి వీడుడు అని అనెను. అది విని వారట్లే చేసిరి. ఆ క్షణమే వెళ్ళి దూత ఆతురతతో నీలునితో చెప్పెను. అతడు కోపగించిన వాడై సేనతో కూడి దీనత వీడి ధైర్యముగా ఇంద్రుని చేరెను. దిక్పాలకులందరూ కలతపడి వెంటనే సేనతో కూడిన వారై వెడలి ఇంద్రుని చుట్టూ చేరిరి. వారితో కూడినవాడై గొప్ప పదునుగల వజ్రాయుధముచే ప్రకాశించు చేయు కలవాడై దేవతలు ప్రక్కన ఉండగా జయశీలుడగు ఇంద్రుడు యుద్ధ భూమికి వెడలెను. అటు పిమ్మట దేవతలకు రాక్షసులకు జగత్తున గొప్ప యుద్ధము జరిగెను. నిలబడు శక్తి లేని వారై దేవతలు భయముతో నలువైపులకు పరుగిడజొచ్చిరి. పిదప నీలుడు దేవేంద్రుని పట్టి కత్తితో జంప ఆ క్షణమునే బ్రహ్మదేవుడు వచ్చి నీలా సాహసించవద్దు అని పలికి వాని ప్రయత్నమును ఆపి వెంటనే వానితో ఇట్లు అనెను. ఓ నీలుడా, నీ తండ్రి అగు విభీషణుడు విష్ణుదేవునికి భక్తుడు. ఈ ఇంద్రుడు ఆ విష్ణుదేవునికి అగ్రజుడు కాన నా మాట వినుము. ఇతనితో స్నేహము చేసి వజ్రాయుధమును వీడుము. చింతామణిని, కల్పవృక్షమును, కామధేనువును నేనిచ్చెదను. ఎల్లప్పుడూ దేవేంద్రునితో స్నేహము కలవాడై ఉండుము. పూర్వము మహాతపస్సంపన్నుడగు అత్రి మహాముని హిమచల పర్వతమున మిక్కిలి సంచరించెను. అతని నేత్రముల నుండి ఒక తపోమయమగు దివ్య తేజస్సు వెలువడెను. అదియే కల్పవృక్షములందు పెక్కు రీతుల వ్యాపించెను. అట్టి దానిని స్వయముగా వాయువు రెండు రాసులుగా చేసెను. అందొక రాశి నుండి సౌందర్యనిధియగు చంద్రుడుద్భవించెను. పిమ్మట రెండవ రాశి నుండి ముల్లోకములందలి కన్యల కంటే శ్రేష్టమగు వనసుందరీ కన్య ఉద్భవించెను. అటు పిమ్మట చంద్రుడు శివుని శిరోభూషణమయ్యెను. అతనిచే ఈ సుందరీ కన్య మధువుచే పెంచబడెను. అట్టి ఆమె సంపూర్ణమగు యవ్వనము నొంది సాటిలేని సౌందర్యముతో నున్నది. ఆమెను కూడా చింతమన్యాదులతో నీకియ్యగలను. నీచే సమస్త విద్యలకు రాని రామభక్తుడు శ్రీమత్ హనుమత్ప్రభువు మంత్రము ఉపాసించబడినది. హనుమత్ వ్రతము మృగశిరా నక్షత్రమున చేయబడినది. అందుచే మా అందరిచే నీవు అర్చింపదగిన వాడవైతివి. సువ్రతుడగు నీలుడా, నీకొక వరము ఇచ్చుచున్నాను. ఇంతకు పూర్వమెవ్వరికిని నాచే ఇవ్వబడలేదు. అనేక వందల వేల సంవత్సరములు వలియు గోర్కలను భోగములను అనుభవించి ఒక్క అంశతో వైకుంఠమునందు భగవత్ కింకరులలో శ్రేష్ఠుడవవుదువు. వేరొక అంశతో నీలాద్రి అను జగద్విఖ్యాతిగన్న పురుషోత్తమ క్షేత్రమున భూలోకమున విష్ణుప్రియుడవై ఎల్లప్పుడూ వనసుందరీ సమేతుడవై చూచుట చేతనే ముక్తినిచ్చుచు ఉందువు. నీకు జగత్ప్రసిద్ధమగు కీర్తి రాగలదు. ఇటుల నీలుడు రత్నాదులతో పాటు అనేక వరములను పొంది ఐహిక భోగములను అనుభవించి మహాయోగి అయి హనుమత్ సేవకుడయ్యెను. ఇతి హనుమద్ వ్రతకథాయాం నీలచరిత్రకథనం నామ చతుర్థోధ్యాయః. పంచమ అధ్యాయము. శ్రీ పరాశరుల వారు చెప్పుచున్నారు, ఓ మైత్రేయ, హనుమద్వ్రత ప్రభావం అట్టిది. సాక్షాత్తు హనుమంతుని కథతో కూడా చేయు ఈ వ్రతము వలన ఎనలేని ఆయురారోగ్య ధనధాన్యాది సంపదలు ఏర్పడును, విజయము సిద్ధించును, పుత్ర పౌత్రాదులు కలిగి మంగళకరమగు సౌభాగ్యము చేకూరును. ఇంక పెక్కు మాటలేలా, దీని వలన సర్వము సిద్ధించును. కావున నీవు జాగరూకుడవై శ్రేష్టమగు ఈ వ్రతమును ఆచరింపుము. ఎల్లప్పుడూ విజయము చేకూర్చు మహాసిద్ధి ఏర్పడగలదు. ఈ వ్రతమహత్యమును పఠించినను వినినను జయమును పొందుదురు. దీర్ఘాయువును, ఆయురారోగ్యమును, గొప్ప వాక్సిద్ధిని, గొప్ప సమృద్ధిని పొంది సకల భోగములను అనుభవించి కోర్కెలనన్నిటినీ పొంది చివరకు పరమున తారక బ్రహ్మమునంది ముక్తుడగును. ఓ మైత్రేయ మహాముని, ఈ హనుమద్వ్రతమును అష్టాక్షరి మంత్రముతో ఏ శ్రేష్టమగు హనుమత్ మంత్రముతోనైనను చేయదగును. ప్రత్యక్షముగానే వరప్రదాతయగు ఆ హనుమంతుని బ్రహ్మ, విష్ణు, శివాదులు సైతం అర్చించుచున్నారు. హనుమంతునితో సమానమగు దైవత మీ భూతలమున లేనేలేదు. ఈ ప్రమాణమే హనుమద్వ్రతమే శ్రేష్టమగు జయసిద్ధి ఇడునది అని తెలుపును. అందుచే జయమును కోరువాడు మహాత్ముడు శ్రీరామప్రియ సేవకుడగు హనుమంతుని సప్రయత్నుడై పూజించి నిత్యము ఎవరు దీనిని వినునో లేక శ్రద్ధతో వినిపించునో అతడు సమస్తములగు కోర్కెలు పొంది బ్రహ్మలోకమునందును. ఇతి శ్రీ హనుమద్వ్రత కథాయాం ఫలశ్రుతిర్నామ పంచమోధ్యాయ సమాప్తః.
ఓం నమో భగవతే వాయునందనాయ. ఆంజనేయార్పణమస్తు.